సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
ప్రజల మనిషిగా ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న శ్రీమతి తిరివీధుల శారద. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం దాకరం గ్రామంలో వైఎస్ఆర్సీపీ జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యురాలు, పార్టీ సీనియర్ నాయకురాలు, హైకోర్టు న్యాయవాది శ్రీమతి తిరువీధుల శారద పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ప్రతి ప్రతి కుటుంబాన్ని సందర్శించి ప్రతి ఒక్కరితో మన జగనన్న ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి నేటి వరకు మన జీవితాల అభివృద్ధిని గురించి శ్రీమతి తిరువీధుల శారద వివరించారు. మరొక్కసారి మన జీవితాలు భద్రంగా, భరోసాగా అభివృద్ధి వైపు ముందుకు వెళ్లే దిశగా ఉండాలి అంటే ప్రజలంటే ఎంతో నిబద్ధతగా, విశ్వసనీయతగా, జవాబుదారీతనంగా ఉండే మన జగనన్నకు మాత్రమే మనము ఓటు వేయాలని, మన జగనన్నను 175కు 175 అసెంబ్లీ స్థానాలు, అలాగే 25కు 25 పార్లమెంట్ స్థానాలను గెలిపించుకునే పనిలో మనమందరం ఉండి ఎన్నికలు రాగానే మనమందరం జగనన్నకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మన జగనన్న మీద మనకు ఉన్న అభిమానాన్ని నిరూపించుకోవాలని ఆమె తెలియజేశారు.
ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలానికి సంబంధించి దాకరం అనే గ్రామం రావటం జరిగింది. ఇక్కడ అంటే పగలు పాపం అందరూ పనులకి వెళ్తారు. కాస్త వెనకబడి కులానికి చెందిన వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి వాళ్ళు. కాబట్టి నేను అందరికీ అందుబాటులో ఉండే టైం ఇదే కాబట్టి ప్రతి ఒక్కరు నాకు అందుబాటులో ఉండే టైం ఇదని నేను ఈవినింగ్ రావటం జరిగింది పర్యటనకి. ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి, అమ్మ మాకు జగనన్న గారు వచ్చిన తర్వాత పలానా పరిస్థితి అమ్మ, పలానా అంతకుముందు ఇలాగుండేది, ఇవాళ చాలా బాగున్నామమ్మా అని చెప్పి పెద్దాళ్ళు అందరూ, తమ్ముళ్ళు వాళ్ళు అందరూ కూడా, మరి ఆంటీ వాళ్ళు, పిల్లలు ప్రతి ఒక్కరు, ప్రతి ఆ మహిళ కూడా నాతో అన్ని విధాలు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఆనందాలను కానీ ప్రతి సమస్య ఏమైనా ఉన్నా అది కానీ చెప్పుకోవటం జరిగింది. మరి ఒకటే చెప్తున్నారు వాళ్ళు, ఇంత క్రితం చంద్రబాబు గారు ఎప్పుడూ కూడా 100 100 చెప్పేవాడు, మాకు ఒక్కటి కూడా చేసిన వాళ్ళు ఎవరూ లేరమ్మా. ఇవాళ మా జగనన్న గారు వచ్చిన తర్వాత మా జీవితాలు ఎంతో బాగుపడి ఇవాళ టైంకి ఒక ముద్ద అన్నం తింటున్నామంటే అది జగన్ గారు పుణ్యమేనమ్మా. మళ్ళొక్కసారి మాకు జగనన్నే కావాలి, ఎవ్వరు చెప్పినా ఏం చెప్పినా ఇనే పరిస్థితిలో మేము లేవమ్మా అని అన్నారు. అన్నారా? సో జగనన్న అంటే పంచ ప్రాణాలు మాకు, ఆయనకి మా గుండెల్లో గుడి కట్టుకున్నామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తుంటే ఎంతో ఆనందం అనిపించింది నాకు. మరి ఇదే ఆనందాన్ని మన జగనన్న కూడా మళ్ళీ పంచి ఆయన వల్ల మనం మన బిడ్డలకి లబ్ధి పొందాలంటే మళ్ళీ ఒకసారి మన జగనన్నకి ఓటేసుకోవాలి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో 175కి 175 సీట్లు అన్నగారికి మనం కానుకగా ఇవ్వాలి. అలాగే అసెంబ్లీ స్థానాలే కాకుండా 25కి 25 పార్లమెంట్ స్థానాలు కూడా మనం మన జగనన్నకి కానుకగా గెలిపించి అప్పచెప్దామా? ఓకేనా? మరి దీనిలో భాగంగానే జగనన్న శారదా ఫౌండేషన్ తరపున మహిళలకు చీరల పంపకం చేస్తున్నాము. ఓకేనా? జై జగన్, జై జగన్. Thank you.